హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే పంజాబ్ నేషనల్ బ్యాంక్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరి కోసం అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చానండి. సో ఇదేంటంటే ఒక అలర్ట్ అని అనుకోండి. సో పంజాబ్ నేషనల్ బ్యాంక్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పటికే ఏంటంటే మనకు పంజాబ్ నేషనల్ బ్యాంకు చాలాసార్లు అయితే మనకు అలర్ట్ ఇస్తూనే ఉందండి. సో 2 ఇయర్స్ కంటే ఎక్కువగా ఎలాంటి ట్రాన్సాక్షన్స్ చేయకుండా, సో మనం అకౌంట్ యూస్ చేయకుండా జీరో బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకుంటూ అలానే మనము 2 to 3 years మనం పెట్టినట్టయితే ఆ ఖాతా అనేది క్లోజ్ చేస్తామనేసి మనకు చాలాసార్లు చెప్పడం కూడా జరిగింది. కాకపోతే అందుట్లో కొంతమంది మాత్రమే మళ్ళీ యాక్టివ్ అయితే చేసుకున్నారు. సో ఇన్ కేస్ ఇప్పుడు ఏంటంటే మనకు ఎలాంటి గడువు విధించకుండానే మనకు 2 ఇయర్స్ కంటే ఎక్కువగా ఎవరు కూడా ఎలాంటి ట్రాన్సాక్షన్స్ కానివ్వండి, అకౌంట్ ఎలాంటి ఆపరేట్ చేయకపోయినా కూడా ఆ అకౌంట్ అయితే క్లోజ్ చేయబడుతుందని ఇప్పుడు పంజాబ్ నేషనల్ బ్యాంక్ అయితే అఫీషియల్గా ప్రకటించడం జరిగిందండి. సో ఇప్పుడు ఏంటంటే మనకు ప్రతి ఒక్కరైతే డెఫినెట్గా మీ బ్యాంక్ అకౌంట్ ఏదైతే ట్రాన్సాక్షన్స్ ఉంటాయో ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ యాక్టివేట్ అయితే చేసుకోండి. సో వీలైతే ఒకసారి కేవైసీ అయితే చేయించుకోండి ఫ్రెండ్స్. లైక్ ఆధార్ కార్డు కానివ్వండి, పాన్ కార్డు కానివ్వండి, ఏదైనా అడుగుతారు. సో ఒకసారి నియర్ బై బ్రాంచ్కి వెళ్ళేసి అయితే కన్ఫర్మ్ చేసుకోండి. సో మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి, because already గడువు కూడా విధించడం జరిగింది కాబట్టి. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరైతే బ్రాంచ్కి విజిట్ అయితే చాలా చాలా బెటర్. ఎవరైతే 2 ఇయర్స్ కంటే ఎక్కువగా ఎలాంటి ట్రాన్సాక్షన్స్ చేయని వాళ్ళైతే చెక్ చేసుకోండి. కొన్ని ఖాతాస్ అయితే మూసివేయరండి. అందుట్లో వచ్చేసి మనకు డీమార్ట్ ఖాతాలకు లింక్ చేయబడిన ఖాతాలు అయితే మూసివేయడానికి ఆప్షన్ అయితే లేదు. అంతేకాకుండా 25 ఇయర్స్ కంటే తక్కువ వయసు ఉన్న విద్యార్థులు ఎవరైతే ఉంటారో, సో విద్యార్థి యొక్క అకౌంట్స్ కానివ్వండి, మైనర్ అకౌంట్స్ కానివ్వండి, అంతేకాకుండా చాలామందికి సుకన్య సమృద్ధి యోజన పథకం అయితే ఉంటుంది కదా ఆడవాళ్ళకి, ఆ పథకం కానివ్వండి, PMSBY, APY వీటి కోసం తెరిచిన ఖాతాలు ఏవైతే ఉంటాయో అవైతే క్లోజ్ చేయబడవండి. సో అవి కాకుండా వేరే అకౌంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా 2 ఇయర్స్ కంటే ఎక్కువగా ట్రాన్సాక్షన్స్ చేయనివి ఏవి ఉన్నా కూడా క్లోజ్ చేయబడతాయండి. సో అలాంటి టైంలో ఏంటంటే మనము బ్యాంకులో ఉన్న ఏదైతే బ్రాంచ్ ఉంటుందో ఆ బ్రాంచెస్కి వెళ్ళి సబ్మిట్ చేయాల్సి వస్తుంది మన డాక్యుమెంట్స్ కానివ్వండి అట్లాంటివి. కేవైసీ చేస్తేనే మళ్ళీ మన అకౌంట్ అనేది యాక్టివేట్ అవుతుంది. So hope you understand. So ఇంకా ఎవరైనా ఎక్కువ యూస్ చేయని వాళ్ళు ఉంటే డెఫినెట్గా వెళ్ళి కన్సల్ట్ అవుతే చాలా వరకు అయితే మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. So this is the information. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Bye అండి. Thank you.